Hi viewers, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో అంగన్వాడీ స్కూల్కి PP1 PP2 చిల్డ్రన్స్గా డివైడ్ చేసి వాళ్ళకి work books, spoken English books ఇచ్చారు కదా, వాటిలో Good habits మా పిల్లలకి నేర్పిస్తున్నాను. అలాగే ఈ వీడియో చూడడానికి ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే మరిన్ని వీడియోలు చూడడం కోసం please subscribe our channel. Video కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని ఒక్క లైక్ చేయండి. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదామా? కమింగ్.
సరే సరే, ఈ బుక్ పేరేంటి? ఇదేం book?
Spoken English book.
Spoken English బుక్లో ఏముండే?
శాకమాలు మళ్ళీ స్కేను.
వాటిని ఏమన్నాము? స్టేషనరీ. స్టేషనరీ. సరే, అవి కాదు ఇప్పుడు మనకి కావాల్సింది. ఇదిగో, నోరు తెరిచాడా అంటే ఏంటి? అప్పుడే నిద్ర లేచాడు కదా. ఏం చెప్పుకున్నాం మనము?
మా తమ్ముడు అప్పుడు
మనం ఏం చెప్పుకున్నాం మరి? చెప్పండి. ఉదయాన్నే త్వరగా లేవాలి. ఇంగ్లీష్లో ఏంటమ్మా వినయ్? ఇక్కడ మీరు ఎక్కడ కూర్చోవాలి? బ్రష్ చేస్తున్నాడా? మరి బ్రష్ చేసినప్పుడు ఏం చెప్పాను అమ్మా? ప్రతిరోజు పళ్ళను 2 సార్లు తోముకోవాలి. ఇంగ్లీష్లో ఏం చెప్పాలి? ఓకే, ఇంగ్లీష్లో ఏం చెప్పాలి? తెలీదా? చెప్పాలి. పళ్ళను 2 సార్లు తోముకోవాలి. దానికి చెప్పండి ఇంగ్లీష్లో. <laughs> ఇక్కడ ఈ బాబు ఏం చేస్తున్నాడు? స్నానం చేస్తున్నాడు కదా. ఇప్పుడు
ప్రతిరోజు స్నానం చెయ్యాలి.
Every day. Every bath every day. Bath every day. Take bath every day. Take bath every day.